Welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారని నేను బాగున్నాను. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుతున్నాను. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. ఇంతకీ మొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. శ్రావణ మాసం కదండి, దానికి సంబంధించిన డిఐవైలు కూడా చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, చేస్తున్నాను, పెడతాను అవన్నీ కూడా. ఈ రోజు మరో సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి ఇది అనుకుంటున్నారా? ఇదైతే పర్ల్స్ మిషన్ అండి. ఎప్పటి నుంచో కొనాలి అనుకుంటూ ఉన్నాను, కొనలేకపోయాను. ఇంక ఇప్పుడైతే నా మేనకోడల డ్రెస్కి అయితే డిజైన్ చేద్దామని అయితే ఇదైతే మిషన్ ఆన్లైన్లో అయితే తెప్పించానండి. దాంతోపాటు కొన్ని బీడ్స్ అయితే ఇచ్చారు, మనకి ఇవైతే సరిపోవులే కానండి. ఇదిగోండి ఇట్లాగా 6 mm, 4 mm, ఇదిగోండి 4 mm దగ్గర నుంచి 10 mm వరకు ఈ రాడ్స్ అయితే ఇచ్చారన్నమాట. ఈ బీడ్స్ పెట్టుకునేవి ఇవి ఇందులో సెట్ చేసుకోవాలి. మనం ఎంత ఎంఎంది అయితే పెట్టుకుంటున్నామో బీటు, ఆ ఎంఎంకి తగ్గట్లుగా ఈ నట్ అయితే ఉంటుంది. ఆ నట్టు తీసి మనం మార్చుకోవాలి. ఈ నట్టు మార్చుకొని ఏ బీట్కి మనకు ఎంత ఎంఎం అయితే సెట్ అయిద్దో అదైతే సెట్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఈ పర్ల్ మిషన్ ఎలా వాడాలి ఏంటి అనేది అయితే చూద్దామండి. అయితే మనము ఈ నెక్ డిజైన్ చేయడానికి వీళ్ళు ఇచ్చిన పూసలు అయితే కొన్నే ఇచ్చారు. నా దగ్గర ఉన్నాయండి పర్ల్ బీడ్స్, అన్ని రకాల సైజుల్లో అయితే ఉన్నాయి. నేను ఇప్పుడు దీనికోసం ఇప్పుడు ఈ నెక్కి ఏ బీడ్స్ అయితే సరిపోతాయో అవి అన్నట్లుగా ప్రస్తుతానికి నేను ఈ నెక్కి అయితే ఇక్కడ ఈ బీడ్స్ అయితే వేస్తున్నానండి. ఈ బీడ్స్కి తగ్గట్లు ఇప్పుడు దీన్ని అయితే మార్చుకుందాము. మనకి ఎంఎం అవి తెలియదు అనుకుంటే ఈ బీడ్ని ఇలా పెట్టుకొని చూస్తే మనకు అర్థమైద్దండి, ఏది దేనికైతే సరిపోయిద్ది అని. అప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇలాగా దేనికైతే సరిపోయిద్ది అని అనుకుంటామో దాన్ని అయితే మనం సెట్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇదైతే దీన్ని కరెక్ట్గా సెట్ అయ్యింది. ఈ పైన ఈ స్టార్ లాగా ఉంది కదా, దాంట్లో ఈ బీట్ అయితే యాడ్ చేసుకున్నాం కదండి. ఇక్కడ ఇట్లా ఇవి ఇస్తారండి, హుక్ లాగా ఉంటుంది. ఆ హుక్ని కింద ఈ హోల్లో ఇలా ఇన్సర్ట్ చేయాలి. ఇలా ఇన్సర్ట్ చేసేసి ఈ రెండిట్లకి మధ్యలో మనం ఇక్కడ క్లాత్ని అయితే పెట్టాలి. చూస్తున్నాం కదా, మనం ఎక్కడైతే బీట్ పెట్టాలి అనుకుంటున్నామో అక్కడైతే ఈ క్లాత్ని పెట్టేసి ఇలా ప్రెస్ చేసామంటే అక్కడ బీట్ అయితే పడిపోతుంది. ఇదిగోండి పూస అయితే అతుక్కుపోయింది కదా, చూసారు కదండి. ఇంతేను. కాకపోతే అండి వీటికి నేను ఫిట్ చేసే వాటికి హోల్స్ ఉన్నాయి కాబట్టి హోల్స్ ఉన్నది పైకి పడకుండా సైడ్కి వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. హోల్ ఉన్నది దాన్ని స్టార్ మధ్యలోకి వెళ్ళకుండా ఇలా అడ్డంగా పెట్టుకోవాలి. హోల్ ఉన్నది కిందకి వెళ్ళకూడదు, అప్పుడు అది పూస పగిలిపోయింది అనమాట. ఆల్రెడీ హోల్ ఉంది కాబట్టి. ఇప్పుడు ఇందాకట్లాగే సేమ్ కింద ఈ హుక్ అయితే వేసుకొని మళ్ళీ మనం ఎక్కడైతే కావాలో అక్కడ మనం ఈ బీట్ని ఇలా ప్రెస్ చేసామంటే ఇదైతే ఏం ప్రెషర్ కూడా ఎక్కువ పెట్టక్కర్లేదండి. ఇదిగోండి బీట్ అయితే పడిపోయింది చూసారా. సేమ్ ఇంతే విధంగా అన్ని బీడ్స్ని అయితే యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోదాము.
ఇక్కడ చూడండి, మొత్తం వీడియో జూమ్ చేసి మరీ చూపిస్తున్నాను దగ్గర నుంచి ఎలా పడుతుంది ఏంటి అనేది. చూసారు కదండి, బీట్ అనేది ఎలా ఇన్సర్ట్ అయిపోతుంది. ఇంకా అసలు ఊడదనమాట. వాషింగ్ మిషన్లో వేసినా కూడా కింద హోల్ ఉంటుంది కదా, దాంట్లో అయితే పిన్ వేసుకోవాలి. పైన ఆ స్టార్ ఉంది కదండి, ఆ స్ట్రా లాగా ఉన్న దాంట్లో ఆ హోల్లో మనం ఏ బీట్ అయితే పెట్టాలో ఆ బీట్ని అందులో ప్రెస్ చేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత మనం ఎక్కడైతే పూస అనేది పెట్టుకోవాలో అక్కడ కరెక్ట్గా ప్లేస్ చేసుకొని మనం ప్రెస్ చేసామంటే బీట్ అనేది అటాచ్ అయిపోతుంది. వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఆ పూస అనేది ఊడదండి, అంత స్ట్రాంగ్గా పిన్ అయిపోతుంది. చాలా ఈజీ అండి. దీని కాస్ట్ వచ్చేటప్పటికి చాలా తక్కువేనండి. 480 నుంచి 560, 600 అంటే కాస్ట్ కంపెనీ వైజ్గా కాస్ట్లు అయితే రకరకాల చేంజెస్లు అయితే ఉన్నాయండి. లో బడ్జెట్లో మనం ఏదైనా డిజైన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ మిషన్ అయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఎమర్జెన్సీగా త్వరగా అయిపోతుంది. ఈ మిషన్తో పాటు కొన్ని వైట్ పర్ల్స్ అలాగే గోల్డెన్ బీడ్స్ పిన్స్ అయితే ఫ్రీగా ఇచ్చారు. అంటే పెద్ద ప్యాకెట్స్ ఏం కాదండి, చిన్న చిన్న పౌచెస్ ఇప్పుడు మీకు చూపించాను కదా అవే. ఈ నట్లయితే మాత్రం ఎన్ని సైజెస్ కావాలంటే 6 mm, 4 mm దాని మీద ఆల్రెడీ అందులో ఇచ్చేస్తారండి, దాని ప్రకారం ఇచ్చారు. సేమ్ ఇక్కడ నుంచి జూమ్ చేసి చూపిస్తున్నా చూడండి, పిన్ ఆ హోల్లో వేయాలి. పైన ఆ స్ట్రా లాగా ఉన్న దాంట్లో నట్టుకు ఒక స్ట్రా ఇస్తారనమాట. ఆ స్ట్రాలో ఈ పూస అనేది ఇన్సర్ట్ చేసేసి ఈజీగా, చాలా అంటే చాలా ఈజీగా ఊరిని అట్లా పైన అలా ప్రెస్ చేసామంటే చూడండి ఈజీగా ప్రెస్ అయిపోతుంది, పిన్ అనేది లాక్ అయిపోతుంది అనమాట. ఎంతో ఈజీగా అయిపోతుందండి. చిన్న పిల్లలైనా కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట, అంత ఈజీగా ఉంటుంది వర్క్. తక్కువ కాస్ట్లో లో బడ్జెట్లో ఏవైనా డ్రెస్సెస్ సింపుల్గా ఇంట్లో డిజైన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా యూజ్ అవుతుంది. చూస్తున్నారు కదండి, ఈ ప్లెయిన్ ఫ్రాక్ని ఎంత అందంగా డిజైన్ చేసేసాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది.
ఇదిగోండి డ్రెస్కి అయితే మంచి పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేసింది చూసారా. హ్యాండ్స్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. అలాగే ఫ్లేర్ కూడా నీట్గా ఇలా అక్కడక్కడ బీడ్స్ వేసేసాను, నెక్కి ఇలా బీడ్స్ వేసేసాను. ఇక్కడ చూడండి లోపల ఈ పిన్ పడిపోతుంది కాబట్టి మళ్ళీ మనకి ఇంకా అది ఊడిపోయి ఐరన్ చేస్తే పోయిద్ది అన్న ఫీలింగ్ ఏమీ ఉండదు. చూడండి ఎంత నీట్గా ఉందో.
ఇలా దేనికి కావాలన్నా మనం
సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. సూది దారంతో ఎటువంటి పని లేకుండా, ఎంబ్రాయిడరీ రాకపోయినా కూడా ఈ డ్రెస్ని ఎంత అందంగా మారిపోయిందో చూసారు కదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో సరికొత్త వీడియోస్తో ఇంకా మేము ముందుకు రాబోతున్నాను. Please subscribe and support me. Thank you for watching Nunna Surekha's channel.